నైతికత కోల్పోతారు రాజకీయాలు.
వాళ్ళు కోల్పోయిన పార్టీ ఏది, కోల్పోయేది అంటే కోల్పోయిన తర్వాతే పెట్టారు వైఎస్ఆర్సీపీ అనేది.
పోయింది,
దాంట్లో విలువలు ఉండవు.
పుట్టుకతోనే నైతికత లేదంటారు.
బహుశా కొండ దొరికితే కొండతో సమానం వాళ్ళకి. ఈ రోజు కొండ ఉందంటే దయచేసి మీరు అడ్రస్లు చెప్పాకండి, ఈ కొండ దగ్గరకు వచ్చి కలుద్దాం, ఈ కొండ దగ్గరకు వచ్చి ముందు తగ్గుదాం చెప్పకండి. అది ఆ కొండ ఉండదు. వాళ్ళు కాంపైన్ కి కాన్వాయ్ లో ఉండే కార్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర, జేసీబీలు సర్ర వస్తే దెబ్బ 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 కొడితే ఉదయాన్నే మొత్తం ముట్టిపోయి. జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకో, ఆయన అందరికీ చెప్పేది ఏంటంటే మీరు ఎన్ని బూతులు తిడితే అన్ని పదవులు ఇస్తా, మీరు ఆడోళ్ళ మీద ఎంత తిడితే నేను ఎన్ని ఆస్తులు ఇస్తా.
సో వ్యక్తిగత దోషం చేయాలి ఆ పార్టీలో నాయకుడు కనిపించాలంటే.
అతను అతను నేర్చుకున్న విద్య అది. ఇప్పుడు కంపు కొట్టే నిర్మలమ్మ ఎదుటోళ్ళ గురించి అంత కంటెంట్ వచ్చినట్టు మాట్లాడితే ఎదుటోళ్ళు ఎట్లంటారు? అది తప్పు. అది మీకు దమ్ముంటే వాటర్ ప్లాంట్ల గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఓకే, ధార్మిక కార్యక్రమాల గురించి మాట్లాడు.
మీకు దమ్ముంటే విద్య గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? వైద్య గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? చేసిన సేవా కార్యక్రమం గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
అదే కాకుండా సార్, ఒక ఐదు నెలల క్రితం కూడా ఏం మాట్లాడలేదు కదా ఇదే వేమిరెడ్డి దంపతుల గురించి.
అదే బాయిట్ వచ్చి ఒకటి చెప్పనా, మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఎంపీ సీట్లో ఫస్ట్ గెలబోయేది వేమిరెడ్డి గారు, అందులో నో డౌట్. ఆయన తిరిగినా తిరగకపోయినా శుద్ధంగా ఇంట్లో కూర్చున్నా కూడా ఒక యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే ఆయన పెట్టినవి, ఆయన నడిపించేటివి, ఆయన నడవడిక, వాళ్ళ ఆవిడ సహకారంతో చేసేటువంటి పరిస్థితులు కూడా ముందంజలోనే ఉన్నాయి. విజయసాయి రెడ్డి ఏంటంటే కేజీఎఫ్ లో ఉంటారు, గరుడ, ఒక ఇరవై ముప్పై మంది రౌడీలు ఉంటారు, రకరకాల పరిస్థితులు ఎదుర్కొంటా ఉంటారు. ఆడవాళ్ళని పుడితే చంపేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళు పని చేయరు కదా, కళ్ళు కనబడకపోతే చంపేస్తుంటారు.
ఓకే
మీరు చూసే ఉంటారు సినిమా. అలాంటి మనిషి అతను వచ్చి దూరేశాడు.
ఓకే
విజయసాయి రెడ్డిలో విజయం ఉండొచ్చేమో కానీ అతను పరిస్థితి పరిస్థితులు ఉండదు. తాళ్లపూడిలో వాటర్ ప్లాంట్ ఉంది, పోయి నీళ్ళు తాగమని చెప్పు ముందు.
okay sir. So Vemireddy దంపతుల విజయాన్ని కాంక్షిస్తూ మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు ప్రజల స్పందన ఎలా ఉందంటారు?
స్పందన అంటే నేను ఒక మాట చెప్పగలను, మూడు రకాల స్పందనలు ఉంటాయి. ఒకరు అంటే వాళ్ళకి ఎట్టుందంటే వేమిరెడ్డి గారి గురించి పూర్తిగా తెలుసు. రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళ అభివృద్ధి తెలుసు, వేమిరెడ్డి గారి సౌమ్యత్వం గురించి తెలుసు, వాళ్ళ పరిస్థితుల గురించి తెలుసు, వాళ్ళు ఎలా వివాద రహితంగా ఉంటారో తెలుసు, ఆడవాళ్ళకి ఎంత గౌరవిస్తారో తెలుసు, భార్యాభర్తలు కూడా సమానంగా ఎలా ముందుకెళ్తారో తెలుసు. మూడోది కొంతమంది మౌనంగా ఉంటారు, దయచేసి వాళ్ళు తక్కువ అంచనా వేయద్దు. ఇలా ఆడవాళ్ళ మీద అడ్డదిడ్డంగా పడిపోయిన వాళ్ళు ఓట్లు లేరు. వాళ్ళ పిల్లకాయలే చెప్తుంటారు, నాయనా బాగా చదువుకోవాలి నాయనా, ఎదుగొచ్చినావు నాయనా, ఆడపిల్లవు నాయనా, జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళినా అని వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా రోడ్ల మీద పడి కొట్టుకునే పరిస్థితులు ఆడవాళ్ళ మీద మాట్లాడితే వాళ్ళకి ఓట్లు లేరు. ఈ మూడు కూడా వాళ్ళ ప్రాంగణంలో, వాళ్ళ పరిస్థితులు వాళ్ళ ఆవరణలో ఎప్పటికీ ఉండవు. అంటే ఇక్కడ కాదు, బీహార్లో వేసినా గెలుస్తారు, యూపీలో వేసినా గెలుస్తారు, ఢిల్లీలో వేసినా గెలుస్తారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పని కట్టుకొని చేసిన కార్యక్రమాలు ఎక్కడైనా ఒకటి ఈరోజు మీడియా చూస్తుంది కాబట్టి కోవూరుకు వచ్చింది అని అనుకో అక్కర్లే, గట్టి గుట్ట పెన్నా దాటితే అవతల పక్కదే. కాబట్టి కోవూరులో స్థానికంగా ఆవిడ ఉంటారు, డే అండ్ నైట్లు పనిచేస్తారు. వాళ్ళకి ఇంకా డబ్బు మీద ఆశ లేదు, సంపాదన మీద ఇంకొక శక్తి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళది ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, చాలు ఈ జీవితం.
ఓకే.
మన సొంత డబ్బులతో ఇంత చేసినాం, అధికారంతో ఉంటే ప్రోటోకాల్తో చేస్తాం గొప్పగా. ఒక కొన్ని జీవోలు పాస్ చేసుకోవచ్చు, కొన్ని అధికారికంగా మనం నిధులతో చేయొచ్చు. నిధులు ఉంటేనే విధులు మనం పూర్తి చేయగలం.
Yes sir.
So అది చేస్తారు కాబట్టి ఆవిడ ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఇప్పుడు రాజేంద్ర రెడ్డి వచ్చేసి మనోడి పరిస్థితి ఎట్టుందంటే ఒక అలగా జనం ఉంటారు చూడు, దౌర్భాగ్యంగా బతికే పరిస్థితులు, సిగ్గు శరము. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు, నీ బతుకు ఉండే ఏకైక ఐడెంటిటీ అది తప్ప నీ బతుక్కి రాజేంద్ర రెడ్డి అంటే టక్కని చెప్పేది ఏముంటుంది చెప్పు. సొంత బంధువులు ఫోన్ చేస్తే రికార్డింగ్ చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా చెప్పు, ప్యాకేజ్ వస్తుంది ఇంకా నాకు, ఇంకా చెప్పు, ప్యాకేజ్ తీసుకుంటా ప్యాకేజ్ తీసుకుంటా. అన్నేమో పిండం పెడతాడు, నువ్వు విజయసాయి రెడ్డికి వెళ్ళి దండం పెడతావు. మీ బతుకులకి విజయసాయి రెడ్డి ఇచ్చే ముష్టి డబ్బులతో సొంత కుటుంబం సంబంధించిన ఫోన్ రికార్డ్ చేసి వాటిని తీసుకెళ్లి నువ్వు జనాల్లో పెట్టి నువ్వేం సాధిస్తావు? నువ్వేం సాధిస్తావు? ఏం సాగదీస్తావు?
Okay
ఏం సాధిస్తావు నువ్వు? ఈ రోజులు నీ ఇంట్లో ఆడ మనిషి ఇంట్లో కరువు అయిపోయింది, నీకు డాడీ పోయింది, ఇట్టే రికార్డ్ చేస్తుంటావు, పని బాటాలే. ఇంట్లో పనుడు ఫోన్ చేస్తాడు, అయ్యా మా ఆవిడకి జ్వరంగా ఉంది, ఆవిడికి ఫోన్ చేసి నీకు జ్వరం అని చెప్పి ఆవిడ పెడతాడు, నేను నాకెప్పుడు జ్వరం సార్, ఇదే ఏది పడితే అది రికార్డ్ చేసి రికార్డు బటన్ మీద ఆయనకి ముప్పై నలభై యాపులు ఉన్నాయి.
okay okay
రికార్డు ఎడ్ చేయాలా, నిద్రపోయేటప్పుడు ఎడ్ చేయాలా, నిద్రపోతున్నా కూడా అది రికార్డ్ బటన్ ఎట్లా ఆన్ అవ్వాలా. సిగ్గుమాలి మనిషి అతను. సొంత అన్నే దండం పిండం పెట్టినాడు, నీ బతుకు పిండం పెట్టి కాకి పెడితే నువ్వు మళ్ళీ కాకి అరుపులేసి మళ్ళీ ఆ మనిషి దగ్గర పోయి విజయసాయి రెడ్డితో ప్రపంచాన్ని గెలిచినట్టు అయ్యో పెద్ద తప్పు జరిగిపోయింది, ఎట్టో టీడీపీ ప్రభుత్వం ఇది బతుకు. ఈయనంటే ఈయన నెల్లూరుకు వచ్చి రాజకీయ చరిత్ర మారుస్తాంట. ఫస్ట్ మీ ఊరిది ఏదన్నా మార్చి చూడు.
సార్ ఆర్పి గారు, మీరు ఇంతకుముందు కూడా ఎన్నో ఎన్నికలు చూసినచ్చు, ఎంతో మంది రాజకీయ నాయకులను చూసినచ్చు. సో రాజకీయాల్లో ఈ విధంగా నైతికత దిగజారింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
అంతకుముందు ఎప్పుడు లేదయ్యా ఇది. నాకు చిన్నప్పటి నుంచి కూడా మా ఊళ్ళో నాకు కూడా వయసు ఉందిలే కానీ ఎప్పుడు కూడా ఇంత దిగజారిపోవడం, ఆడవాళ్ళని పట్టుకొని తిట్టడం, పిల్లకాయలకి ఈ మందు దాగి ఇలా ఈ మందు ఎప్పుడు వచ్చు అసలు ఆపేస్తున్నా కూడా గౌరవం వేస్తుంది. ఈ మందు పోస్తే తిక్క తిక్కగా తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు పిల్లకాయలు ఇంటికి పోయి తిక్క తిక్కగా వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికి అర్థం కావట్లే.
యువత పెడదోవ పట్టేసింది.
పెడదా సరే మందు తాగతారనా, మందు తాగంది ఎవరు, మందు తాగినారు, పార్టీ చేసుకున్నారు, సరదాగా డ్యాన్సులు వేసుకున్నారు, ఆడేదో అరుచుకున్నాడు, ఉదయానికి లేచినాడు, పని చూసుకుంటాడు. ఇదంటే తిక్కరేగిపోతుంది. అమ్మ ఎవరో నాయన ఎవరో కూడా తెలియడం లే. అసలు బర్రెలు ఏందో, మనుషులు ఏందో, పశువులు ఏందో, అసలు ఇది ఇల్లా ఏసీయా తెలియట్లే.
ఏ రంగం?
తిక్క రేగిపోయి పశుపతి ఉంటాడు చూడు, అఘోరాధిపతి, ఆ గుర్రాన్ని పట్టుకొని లాక్కెళ్తారు కదా, అట్లా తెలిపోతుంది ఆ మందు. యాడికి పోతున్నావు కూడా తెలియడం లే. కావాలని అంటే మందుతో మనుషుల యొక్క ఆరోగ్య పరిస్థితిని దిగజార్చి హిప్నోటిజం చేసి నువ్వేం చెప్తే చేస్తారు వాళ్ళు. అలాంటి లిక్విడ్ దాంట్లో కలుపుతున్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏం చెప్తే చెయ్యాలా అని ఏదో కలుపుతున్నారు ఆ మందులో. ఆ కలపడం వల్లే వాళ్ళ వాళ్ళ మొహాలు కూడా చూడు, ఇప్పుడు పేరు నాని, కొడాలి నాని, ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళందరూ మొహం ఏందో ఎప్పుడు ఒక వెలుగు ఉండదు, ఒక తేజస్సు ఉండదు, ఒక ఆనందం ఉండదు. మొహ ఏందో రెండు నాలుగు ఐదు గుమ్మడికాయలు కట్టి దవడకి ఏలాడదీస్తే ఎట్టుంటది, ఎట్టుంటారు? ఏం నవ్వండి, మీ మీ బతుకులకి నవ్వి సావచ్చు కదా. అంటే ఇంకా ఏ కొండ ఉంది? రేపు టీడీపీ ప్రభుత్వం వస్తే ఆ కొండ పోయిందే, ఆ కొండని ఈ మధ్యలో లేపాలా? జేసీబీలు వచ్చేయండి, ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ దిగిపోయింది, ఎలక్షన్ కోడ్ దిగిపోయింది, ఇప్పుడు మనం జేసీబీలు తీసుకునే పరిస్థితి లేదే, ఇప్పుడు మనం ఏం చేయాలా అని ఒక్కొక్కడు మొక్కలు వాసిపోయి వాసన కొట్టుకుపోయినాయా మనుషుల. ఈ అమ్మ పడవ హిందూ దేవాలయాల మీద పడే మత కల్లోలు రేగిపోతుండే. యాడ మీరు సాధించేది?
సో ఈ భావితరాల సంపద అంతా నిలవాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళాలా సార్?
ఎలాగా చచ్చిపోవాలి. అది జీవితంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనేది సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి, దాన్ని మట్టుమాయం చేయాలి, మట్టు పెట్టాలి.